ఇంతకీ మీది లవ్ మ్యారేజా, అరేంజ్డ్ మ్యారేజా మేడం?
లవ్ మ్యారేజే, కాకపోతే ఇంట్లో ఒప్పించాను.
మీ ఇంట్లో మీ ఇంట్లో ఒప్పుకున్నారా మేడం? ఎట్లా ఒప్పించారు?
చాలా కష్టమైంది రాంబాయి నాకు. అందుకే కదా నిన్ను చూస్తుంటే నేను నీ లైఫ్ కొంచెం, నేను కూడా మా నాన్నకి మా ఆయనకి మధ్య నలిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే మా ఆయన మీ మీ రాజులాగా కొంచెం అగ్రెసివ్గా అప్పుడు లేకపోయిండు. అంటే కొంచెం ఓపికతోటి మీ అమ్మ నాన్నలు ఒప్పుకున్నాకనే పెళ్లి చేసుకుందామని ఆగిండే. అక్కడ నాకు కొంచెం ఊరట ఉండే, ప్రెషర్ లేక లేకుండే మా ఆయన నుంచి పెళ్ళి కోసం. ఒప్పుకున్న తర్వాత చేద్దాము చేసుకుందాం పెళ్ళి అని.
ఇప్పుడు మీరు
అందుకే మా ఆ గౌరవం అన్ని వైపులా ఆగింది. ఓపిక ఉండే కొంచెం మాకు. అది ఈ జనరేషన్కి లేదు ఓపిక.
నేను రాజు కూడా అట్లనే ఓపికతో నిలబడడానికి ప్రయత్నించినాం. నేను అడుక్కున్నా, తన్నులు తిన్నా, తిట్లు తిన్నా.
మేమిద్దరం ఎన్ ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డామో తెలుసా మా ఇంట్లో ఒప్పించడానికి?
ఎన్ని సంవత్సరాలు మేడం?
తొమ్మిది సంవత్సరాలు. మీరు ఎన్ని సంవత్సరాలు, నువ్వు ఎన్ని సంవత్సరాలు? నేను కూడా మస్తు దెబ్బలు తిన్నా మా ఇంట్లో మా నాన్న దగ్గర. మా నాన్న కూడా ఇట్లనే అడుగుతుండే, నీకు నా ప్రేమ ఎలా ఏం తక్కువైందని బయట ఎత్తుక్కున్నావు అని అడుగుతుండే.